ఈ నెల ఇరవైన అమావాస్య, అందులోనూ గురువారము, అందులోనూ సూర్యగ్రహణం, ఇవి మూడు కూడా కలిసి రావడం అనేది చాలా విశేషమైన రోజు. ఈ యొక్క shakthivanthamaina రోజున మీ ఇంటి gummaniki కేవలం ఇప్పుడు నేను చెప్పేది చాలా సింపుల్ పరిహారం అండి. ఇప్పుడు నేను చెప్పేది మీ ఇంటి gummaniki కట్టి చూడండి, లక్ష్మీదేవి మిమ్మల్ని ఖచ్చితంగా కటాక్షిస్తుంది. మీ యొక్క సమస్యలు అనేవి ఏవైనా సరే అవన్నింటిని కూడా తీర్చేస్తుంది. మీ యొక్క జాతకం మారిపోయి మీ జాతకంలో రాజయోగం అనేది పడుతుంది. ఎందుకు అంటారా? ఇంతటి shakthivanthamaina రోజు అనేది ఎన్నో ఏళ్ల కింద వచ్చి ఉంటుంది మేబీ. ఎందుకంటే అమావాస్య అంటేనే అద్భుతం, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. అలానే అమావాస్య కానీ లేదా పౌర్ణమి కానీ గురువారంతో కలిసి వస్తే చాలా విశేషంగా పరిగణించబడుతుంది. అంతేకాకుండా అమావాస్య కానీ లేదా పౌర్ణమి కానీ గురువారంతో కలిసి వచ్చినప్పుడు ఆ రోజుకి ఎన్నో శక్తులు ఉంటాయి, ఎంతో శక్తిని కలిగి ఉన్న రోజుగా మారుతుంది. అలాంటిది సూర్యగ్రహణం కూడా అదే రోజున ఏర్పడడం అనేది అద్భుతమైన వింత విశేషం అని కూడా చెప్పుకోవచ్చు. ఎంతో పవర్ఫుల్ అండి ఈరోజు. ఈ రోజున ఏ ఒక్క పరిహారం చేసినా, ఏ చిన్న పరిహారం చేసినా, ఏ చిన్న పూజ చేసినా దానికి వచ్చే ఫలితం, దాని నుండి పొందే ఫలితం అయితే మామూలుగా ఉండదు. ఎవరైతే అధిక కష్టాలతో బాధపడుతున్నారో, భరించలేని బాధల్లో ఉన్నారో, ఆర్థికంగా ఎంత చితికిపోతున్నారో, ఎంత కష్టపడినా ఫలితం లేదు అని బాధపడుతున్నారో, అనారోగ్యపరంగా ఎవరైతే సమస్యలను ఎదుర్కొంటున్నారో అలాంటి వారు ఖచ్చితంగా ఈ యొక్క చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మీకున్న సకల సమస్యలు అనేవి తీరిపోవడం ఖచ్చితంగా ఖాయమంటే ఖాయం. ఇంతటి అద్భుతమైన రోజున మీరు ఈ చిన్న పరిహారాన్ని చేస్తే సరిపోతుంది. అది కూడా మీ ఇంటి యొక్క ప్రధాన లేదా సింహద్వారానికి కట్టడం చాలా అద్భుతమైన పరిహారం. అయితే మనకు సూర్యగ్రహణం అనేది ఎలా ఏర్పడుతుంది అంటే, సూర్యునికి చంద్రునికి మధ్య భూమి అడ్డం వచ్చినప్పుడు సూర్యగ్రహణం అనేది ఏర్పడుతుంది. అయితే సూర్యగ్రహణం అనేది జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కొంత అశుభకరమైనదిగా పరిగణించబడినది. ముఖ్యంగా ప్రెగ్నెన్సీ లేడీస్ ప్రెగ్నెన్సీ లేడీస్కి గ్రహణం అంటే చాలా భయం. గ్రహణం యొక్క ఎఫెక్ట్ అంటే గ్రహణం యొక్క ప్రభావం అనేది పిల్లలపైన నెగిటివ్ ఎనర్జీ చూపిస్తుంది అని. అంటే గ్రహణం యొక్క ప్రభావం చాలా సహజంగా పూర్వకాలం నుంచి వస్తున్నది. శాస్త్రపరంగాను సైన్స్ పరంగాను గ్రహణం నుండి వచ్చే కొన్ని కిరణాలు అనేవి అవి నెగిటివ్ ఎనర్జీతో కూడి ఉంటాయి అని మనకు శాస్త్రపరంగాను అలానే సైన్స్ పరంగాను తెలుపబడినది, నిరూపించబడినది. అయితే ఈ యొక్క నెగిటివ్ ఎనర్జీనిచ్చే నెగిటివ్ వైబ్రేషన్స్ని, నెగిటివ్ కిరణాలను మన శరీరం పైన పడినప్పుడు మనకు అనేక రకాల వ్యాధులు కానీ ఆరోగ్య సమస్యలు కానీ ఇలాంటివి రావడం జరుగుతుంది అని మనకు నిరూపించబడినది. అయితే ముఖ్యంగా ప్రెగ్నెన్సీ లేడీస్కి అయితే తమ కడుపులో ఉన్న బిడ్డ పైన ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీ అనేది పడుతుంది అని మన పూర్వీకుల కాలం నుంచి వస్తున్న పెద్దలు చెప్పిన మాట. అయితే మనకు శాస్త్రపరంగా ఇవి ఖచ్చితంగా నియమాలు పాటించాలి అని పెద్దలు చెబుతున్నారు. సైన్స్ పరంగా నిరూపించకపోయినా కూడా మనకు తరతరాల నుండి మన పూర్వీకులు, మన పెద్దలు, మన శాస్త్రాలు చెబుతున్న మాట, గ్రహణ సమయంలో ఆడవాళ్ళు అంటే ప్రెగ్నెన్సీ లేడీస్ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి అని. ఈ యొక్క ప్రభావం అనేది పసి పిల్లలపైన పడినప్పుడు వారికి ఏదో ఒక రకంగా అంటే వారి కాళ్ళు, చేతులు ఇట్లా ఏదో ఒకటి ఎఫెక్ట్ అవ్వడం జరుగుతుంది అని మనకు పెద్దలు చెప్పిన మాట. అయితే పెద్దలు చెప్పింది ఖచ్చితంగా ఎంతో కొంత నిజం అవుతుంది అని మనమంతా కూడా నమ్ముతూ ఉంటాము, నమ్మాలి కూడా. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఖచ్చితంగా పెద్దవాళ్ళు చెప్పినప్పుడు వినకపోతే మనకు చాలా రకాలైనటువంటి సమస్యలు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటిది ఈ గ్రహణ సమయంలో ప్రెగ్నెన్సీ లేడీస్ అయితే పెద్దలు చెప్పిన మాటను తూచి తప్పకుండా పాటించడమే మంచిది. ఇక గ్రహణ సమయంలో ప్రెగ్నెన్సీ లేడీస్ ఎవరైనా సరే ఆహారాన్ని తీసుకోవడం అంత మంచిది కాదు. ముఖ్యంగా ప్రెగ్నెన్సీ లేడీస్ సహజంగా ఎవరైనా తీసుకోవద్దు. గ్రహణం సమయంలో గ్రహణం ప్రారంభమయ్యింది అంటే మనం ఏదైనా సరే మనకు చాలా తేలికగా ఉన్న ఆహారాన్ని తీసుకోవాలి. అంటే జ్యూస్లు కానీ ఫ్రూట్స్ కానీ ఇలాంటివి, అవి కూడా మూత లేకపోయి ఉంటే కనుక వాటిని తినడానికి తాగడానికి అస్సలు ఇష్టపడవద్దు. ఎందుకంటే గ్రహణ సమయంలో నేను ఇప్పుడు చెప్పాను కదా, గ్రహణ సమయంలో మనకు కంటికి కనిపించని ఒక నెగిటివ్ వైబ్రేషన్, అలానే చిన్న చిన్న మన శరీరానికి హాని చేసే సూక్ష్మజీవులు అనేవి భూమిపైన పడుతూ ఉంటాయి. అందుకే ఆహారం అనేది కలుషితమైపోతూ ఉంటుంది. అలాంటి కలుషిత ఆహారాన్ని తిన్నప్పుడు మనకు అనేక రకాల సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అందుకని గ్రహణ సమయంలో ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని తేలిక అయిన ఆహారాన్ని, అది కూడా వీలైనంత మట్టుకు నీటిగా కడుక్కొని మూత ఉన్న దాని దాని అంటే ఏదైతే ఆహారం ఉందో ఆ దానిపైన మూత ఉంటే మాత్రమే తినాలి. అంటే లీఫ్ పెట్టాం కదా, ఏదైనా కవర్ చేసి పెట్టడం ఇలా ఉంటే దానిని మాత్రమే తినాలి తప్ప ఎలాంటి మూత అలాంటివి లేకుండా ఉన్న వాటిని తినడం వల్ల అనేక రకాల సమస్యలు రావడం అనేది జరుగుతుంది. అయితే ఈ అద్భుతమైన రోజున gummaniki ఏది కట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మనం ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోవాలి. ఆ ఎరుపు రంగు వస్త్రంలో ఒక దోసెడు రాళ్ల ఉప్పుని వేయాలి. ఆ రాళ్ల ఉప్పుని వేసిన తర్వాత అందులో ఒక ఐదు లేదా ఆరు పచ్చటి గవ్వలను పెట్టాలి. పసుపు రంగు కలర్లో ఉండే గవ్వలు ఉంటాయి కదా, ఆ గవ్వలను పెట్టాలి. అలా పెట్టి అందులో కొంచెం పసుపు, కొంచెం కుంకుమను వేసి ఆ మూటను మీ యొక్క సింహద్వారానికి కట్టండి. ఇలా చేయడం వల్ల మీ యొక్క ఇంటికి శ్రీరామ రక్షలా ఉంటుంది ఈ మూట. ఆ మూటను కట్టడం వల్ల మీ ఇంట్లోకి నెగిటివ్ వైబ్రేషన్స్ అనేవి రానే రావు. ఏవైతే గ్రహణ సమయంలో మనకు నెగిటివ్ ఎనర్జీని కలగజేసే కొన్ని సూక్ష్మజీవులు మన ఇంటిపైన, మన ఒంటిపైన పడతాయో అలాంటి వాటి అన్నింటి నుండి కూడా రక్షిస్తుంది ఈ మూట. ఆ మూటను మన సింహద్వారానికి కట్టడం వల్ల మన ఇంట్లోకి నెగిటివ్ వైబ్రేషన్స్ అనేవి ఎక్కువగా రావు. ఒకవేళ వచ్చినా కూడా ఆ నెగిటివిటీ మొత్తం కూడా ఉప్పు లాగేసుకుంటుంది. అలానే ఆ రోజు అమావాస్య కూడా, గ్రహణము అమావాస్య గురువారం కూడా, ఇవన్నీ కలిసి రావడం చాలా విశేషం. అయితే అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి గవ్వలను వేస్తున్నాం. మన ఇంట్లోకి నెగిటివిటీ రాకుండా లక్ష్మీదేవి ఆకర్షించడానికి ఉప్పుని వేసాం. అలానే పూర్తిగా లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి గవ్వలు వేసాం. అయితే ఈ యొక్క అద్భుతమైన రోజున ఉప్పు, గవ్వలు, పసుపు, కుంకుమ వేయడం వల్ల, వేసి ఎరుపు రంగు వస్త్రంలో వేసి gummaniki కట్టడం వల్ల మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది, ఖచ్చితంగా అడుగు పెట్టి తీరుతుంది. ఎరుపు రంగు వస్త్రం అంటే అమ్మవారికి ఎంతో ఇష్టమని మన అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఎరుపు రంగు వస్త్రము, ఉప్పు, దొడ్డుప్పు, అది కూడా ఈ దొడ్డుప్పు అనేది చాలా వరకు నెగిటివ్ ఎనర్జీని ఈజీగా తొలగిస్తుంది. ఇక లక్ష్మీదేవిని ఆహ్వానిస్తుంది. ఇక పచ్చ గవ్వలు, పసుపు రంగులో ఉండే గవ్వలు అనేవి లక్ష్మీదేవికి అక్క చెల్లెళ్ళుగా పిలువబడతాయి. ఈ గవ్వలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందువల్ల గవ్వలు, పసుపు, కుంకుమ, దొడ్డుప్పు వేసి మూటలాగా కట్టి ఆ మూటను సింహద్వారానికి ఈ అద్భుతమైన రోజున కట్టడం వల్ల ధనం అనేది మీ ఇంట్లోకి వస్తూనే ఉంటుంది ఎప్పుడు కూడా.